తిరుపతి విమానాశ్రయంలో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. తిరుపతి నుంచి హైదరాబాద్ రావాల్సిన స్పైస్ జెట్ విమానం ఆలస్యం కావడంతో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి 8:30 బయలుదేరాల్సి ఉండగా ఇంకా తిరుపతి నుంచి ప్రారంభం కాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. టెక్నీకల్ ఇష్యూ అంటూ జాప్యం చేశారని మండిపడ్డారు. 8.5 గంటల ఫ్లైట్ కోసం సాయంత్రం 6:30 గంటల నుంచి ఎదురు చూస్తున్నామని వాపోయారు. విషయం తెలుసుకున్న మీడియా ప్రయాణికులతో మాట్లాడగా స్పందించిన స్పైస్ జెట్ సిబ్బంది హుటాహుటిన ప్రయాణికులను విమానాశ్రయం లోపలికి తీసుకెళ్లారు. రాత్రి 9:30 మరో ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసి హైదరాబాద్ పంపిస్తున్నట్లుగా తెలుస్తోంది.
మేము తిరుపతి నుంచి వస్తున్నామండి. మేము యూఎస్కి వెళ్ళాలి. 8:39కి ఫ్లైట్. మేము దిగి కార్లోంచి వచ్చి చూసాము, 8:39 ఉంది షెడ్యూల్ చేసి. మళ్ళీ లగేజ్ తీసుకెళ్ళి వచ్చి చూస్తే క్యాన్సిల్ అని చెప్పారు. 6:30 కంటే క్యాన్సిల్ అని వేశారు. అదైతే టెక్నికల్ ఇష్యూ, ఫ్లైట్ ఇప్పుడే తెలిసింది క్యాన్సిల్ అని చెప్పారు. మాకు ఇప్పుడు ఇక్కడ నుంచి యూఎస్కి వెళ్ళాలి. ఫ్లైట్ కనెక్టింగ్ ఫ్లైట్ హైదరాబాద్లో ఉంది. మేము చెన్నైకి వెళ్ళి అటు నుంచి వెళ్ళాలన్నా మాకు సోర్స్ లేదు. ఇంత టైంలో, తక్కువ టైంలో మేము వెళ్ళలేము. అట్లీస్ట్ ముందు చెప్పుండా మేము చెన్నైకి వెళ్ళే వాళ్ళం. ఎటు ఇరుకుపోయాం. మాకు దగ్గర దగ్గర ఒక 10 lakhs loss అనమాట. బాబుకు కూడా మెడికల్ అర్జెన్సీ ఉంది, మెడికల్ కి వెళ్ళాలి. సో ఇక్కడ వీళ్ళేమో కుదరదు అంటున్నారు, ఫ్లైట్ దొరకలేదు అంటున్నారు, బై చేస్తున్నాం అంటున్నారే కానీ వీళ్ళేం మాకేమి సపోర్టింగ్గా ఏం చెప్పట్లేదు. 6:30 నుంచి వెయిట్ చేస్తున్నాం. 1.5 అవర్ అయింది, 1 అవర్ అయింది.
ఐదుగురు ఉన్నాం, పిల్లలతో పాటు వచ్చాము. ఇక్కడ తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి మేము. కానీ ఫ్లైట్ ఉందని చెప్పేసి వారం రోజుల క్రితమే బుక్ చేసాము మేము. కానీ ఇక్కడికి వచ్చి ఆరింటికి, మేము 6:30కి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి అడిగితే ఫ్లైట్ లేదండి, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అంటున్నాడు. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఇదంతా మీకు తెలిసింది వాతావరణం ఎట్లా ఉందో, పైన ఆటోలు కూడా దొరకవు బయటికి వెళ్ళాలంటే. మేము ఏం చేయాలి? పిల్లలతో ఉన్నాం, పసిపిల్లలతో ఉన్నారు పిల్లలంతా. చాలా ఇబ్బందిగా అయినా కరెక్ట్ సమాధానం ఇవ్వట్లేదు, కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మేము క్యాన్సిల్ అయిందంటే మేము ఏం చేస్తాం, మెకానికల్ ట్రబుల్ వచ్చిందని చెబుతున్నారు, టెక్నికల్ ఇష్యూ వచ్చిందని చెబుతున్నారు. టెక్నికల్ ఇష్యూ వస్తే మరి మా పరిస్థితి ఏంటంటే మేము ఏం చేస్తామండి ఆయన సార్.
ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇనీషియల్గా అసలు ఫ్లైట్ మేము బుక్ చేసుకున్నప్పుడు 4:55కి ఫ్లైట్, 4:55ది 8:35కి పోస్ట్పోన్ చేశారు. 8:35 ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఏమో ఫస్ట్ క్యాన్సిల్ అయింది అన్నారు, మీరు వచ్చాక రీషెడ్యూల్ అన్నారు. మరి ఇప్పుడు ఫ్లైట్ ఉందో లేదో తెలియదు, ఇంకా వెయిట్ చేసి చూడాల్సింది. ఏం చెప్పట్లేదు.